నమస్కారం, ఈతరం తెలంగాణ న్యూస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు ఈ విధంగా ఉన్నాయి. తిరుపతి యాత్ర ప్రతి నెల ఇరవై సంవత్సరాల నుంచి ఈ యొక్క యాత్ర ప్రారంభించారు. ఎం శ్రీధర్ గారు ఈ యొక్క యాత్రను ప్రారంభించి వారి మిత్ర బృందంతో ఈ యొక్క యాత్రను చేపట్టడం జరిగింది. యాత్రలో ఉన్న సభ్యులు మాట్లాడుతూ ఈ విధంగా తెలియజేశారు.
గోవిందా గోవిందా. మాకు ఈ మహద్భాగ్యం కల్పించిన మా మిత్రుడు శ్రీధర్కి ఫస్ట్ మేము ధన్యవాదాలు చెప్పాలి. దగ్గర దగ్గర ఆయన ఇరవై సంవత్సరాల నుంచి ఇదొక యజ్ఞం లెక్క, మహాయజ్ఞం లెక్క చేస్తూ మమ్మల్ని ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు అంటూ పేర్చుకుంటూ పేర్చుకుంటూ ఇటుకిటుక పేర్చుకొని ఇల్లు కట్టినట్టు ఈరోజు ఒక యాభై మందితోటి ఈరోజు చెప్పాలంటే ఆయన పుణ్యంతో ఒక యాభై నుంచి వంద మంది దాకా అందరం రెగ్యులర్గా ప్రతి నెల వస్తున్నాం. పది నుంచి పదిహేను మందికి తగ్గకుండా అంత ఓపికగా భయ ప్రయాసాలు కోర్చి పాప టికెట్ దగ్గర నుంచి బుక్ చేస్తాడు, రైలు టికెట్ దగ్గర నుంచి బుకింగ్ దగ్గర నుంచి ప్రతిదీ మాకు సహా సహాయ సహకారం అందిస్తూ మమ్మల్ని ప్రతి నెల గోవింద గోవింద అనుకుంటూ వచ్చి చక్కగా ఒక రోజు మంచి అందరం ఈ పుణ్యస్థలానికి వచ్చి ఆ స్వామి దేవదేవుని దర్శనం చేసుకొని అందరం ఆహ్లాదంగా ఆనందంగా ఎంతో ఆనందంగా వెళ్తుంటాం. కానీ ఆ ఒక్క రోజు ఎంత తృప్తిగా ఉంటుందంటే అంత చిన్ననాటి స్నేహితులం అనమాట. వచ్చి అందరం సరదాగా వచ్చి ఆ
నమో వెంకటేశాయ. నా పేరు మంజునాథ్ శెట్టి. యాక్చువల్లీ తిరుపతి ఆ, దర్శనం అనేది ప్రతి నెల మనము చేస్తాము. మా స్నేహితులందరూ కూడి మనము ఒక గ్రూప్గా తయారు చేసుకుని ఒకరోజు ప్రోగ్రాము, ఈవినింగ్ ట్రైన్లో బయలుదేరుతాము, మార్నింగ్ దర్శనం చేసుకుని మళ్ళీ ఈవినింగ్ అదే ట్రైన్లో బయలుదేరుతాము. మా ఫ్రెండ్స్ అందరూ ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి కొందరు ఉన్నారు, సిక్స్టీన్ ఇయర్స్ నుంచి కొందరు ఉన్నారు. సో నేను ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేనున్నా. అన్ని మొత్తం టికెట్ బుకింగ్ అన్నీ ఆర్గనైజ్ చేస్తా చేస్తున్నా. ఆ, కానీ ఆ, తిరుపతి ప్రతి నెల వచ్చే వల్ల మాకు ఒక నెమ్మది, మళ్ళీ సంతోషం ఉంది.
ఓం నమో వెంకటేశాయ. మిత్రుల సహకారంతో ప్రతి నెల తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి రావటం ఎంతో ఆనందదాయకం అనిపిస్తుంది. మిత్రులు శ్రీధర్ గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ సార్ గారు మంజునాథ్ శెట్టి గారి సహకారంతో అడ్వాన్స్గా తిరుమల శ్రీవారి దర్శనం టికెట్లు, దాంతోపాటు రైల్వే టికెట్లు బుక్ చేయటం, మమ్మల్ని సకల సౌకర్యాలతో ఇక్కడ తీసుకురావటం, స్వామివారిని దర్శించడానికి వారి సంపూర్ణ సహకారం అందించడం.
నమో వెంకటేశాయ నమః.
ఏ రోజు
మా మిత్ర బృందం గత ఇరవై సంవత్సరాల నుంచి తిరుపతి దర్శనం చేస్తూ మమ్మల్ని కూడా వాళ్ళలో పార్టిసిపేట్ చేయించి గత నేను మూడు సంవత్సరాల నుంచి దర్శనానికి వస్తున్నాను.
డేట్ రిలీజ్ డేట్ ఇస్తారు, రిలీజ్ ఇప్పుడు కాలే. రిలీజ్ ఎప్పుడు రిలీజ్ డేట్ ఇస్తారు. ఆ డేట్ చెప్పు, మా వాళ్ళకి చెప్తాం. టికెట్ టికెట్ బుక్ చేస్తే పోయేది.
ఇది దర్శనం చేసుకున్న తర్వాత చాలా మంచి జరిగిందని చెప్పి భావిస్తూ నమో.
ఓం నమో వెంకటేశాయ నమః. మేము మా స్నేహితులము ఒక ఐదు సంవత్సరాల నుంచి ప్రతి నెల తిరుపతి దర్శనానికి వెళ్తున్నాము. ఇవాళ అదే కార్తీక మాసం సందర్భంగా మా టీంలో ఉన్న మంజునాథ్ సారు ప్రముఖులు ఆల్రెడీ ఒక త్రీ మంత్స్ బ్యాక్ టికెట్లు బుక్ చేయడము, ట్రైన్ టికెట్లు బుక్ చేయడము, త్రీ హండ్రెడ్ టికెట్లు బుక్ చేయడం జరుగుతుంది. ఆ ప్రకారంలో ఇవాళ మాకు ఈ పద్దెనిమిదవ తారీఖు దర్శనం దొరకడంతో మార్నింగ్ వచ్చినాం.
నమో వెంకటేశాయ. గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మేము రెగ్యులర్గా ప్రతి నెల వస్తున్నాము, కరోనా టైం తప్ప. నాకు స్ఫూర్తి మా మిత్రుడు శ్రీధర్ అని నన్ను ఫస్ట్ టైం తనే తీసుకొచ్చాడు తిరుపతికి, నా చిన్నప్పటి ఫ్రెండ్. అప్పటి నుండి ఆల్మోస్ట్ కంటిన్యూగా వస్తున్నాము. మాదొక పది పన్నెండు మంది గ్రూప్ ఉంది. రెగ్యులర్గా స్వామి దర్శనానికి వస్తున్నాము. స్వామి దయ వల్ల అందరూ అన్ని రకాలుగా మంచిగా ఉన్నారు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు గన్నో చంద్రశేఖర్, మాది మహబూబ్ నగర్ వాస్తవ్యము. మేము ఈ తిరు తిరుమల యాత్ర, తిరు వెంకటేశ్వర స్వామి దర్శనము గత పద్నాలుగు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరము కరోనా అప్పుడు ఒక టూ త్రీ మంత్స్ ఆగడం జరిగింది. ఆ భగవంతుని ఆశీస్సు వలన మా ఫ్రెండ్ సర్కిల్, ఇంతకుముందు మనం చెప్పినట్టు మిత్రులు చెప్పినట్టు మన హైదరాబాద్ ఫ్రెండ్ సర్కిల్, తర్వాత మహబూబ్ నగర్ ఫ్రెండ్ సర్కిల్ అంతా కలిసి దాదాపు ఒక ఇరవై మంది సభ్యులు ఉంటాము. ఎప్పుడు ప్రతి సం ప్రతి నెల బుక్ చేసుకొని.
ఓం నమో వెంకటేశాయ. ఆ, నేను డాక్టర్ని, హైదరాబాద్ మల్టీ స్పెషాలిటీలో కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను. నాకు తిరుమల దర్శనం అంటే చాలా ఇష్టము. చాలా రోజుల తర్వాత నాకు one of the best friend, తర్వాత ఫ్యామిలీ రిలేషన్ అయిన శ్రీనివాస్ సార్ నాకు ఈ దర్శన భాగ్యం జరిగింది. ఇందులో చాలామంది ప్రముఖులు ఉన్నారు. శ్రీధర్ సారు, మంజునాథ్ సార్ గారు, తర్వాత ఈ సభ్యుల్లో ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే వీళ్ళతో నాకన్నా పెద్దవాళ్ళు వీళ్ళు అయినా కూడా నన్ను యాజ్ ఏ ఒక ఫ్రెండ్ లాగా భావించి ఈ తిరుమల దర్శనానికి తీసుకెళ్ళడం, తీసుకురావడం, నేను ఒక జస్ట్ చైల్డ్హుడ్ ఫ్రెండ్ లాగానే ఫీల్ అవుతాను. ఈరోజు తిరుమలలో ఏది ప్రకృతి ఎంత బాగుంది అంటే, సో ఆ వెదర్ కానీ, గ్రీనరీ కానీ, దర్శనము ప్రతిదీ మాకు విఐపి దర్శనాన్ని ప్రొవైడ్ చేస్తారు మా సభ్యులంతా. సో నేను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఈతరం ఛానల్ వారికి thank you so much.
నమ. మనం ప్రతి నెల ఏదో మంత్లీ ఒక డేట్లో వచ్చి దర్శనం చేసుకుంటాం. మనది ఒక హైదరాబాద్ నుంచి ఒక పది మంది, మహబూబ్నగర్ నుంచి ఒక ఐదు మంది, మొత్తం పదిహేను మంది టీం ఉంది. ఇలా మెయిన్ శ్రీధర్ భాయ్ అని మేమందరం తీసుకొచ్చి మాకు దర్శనం చేపిస్తున్నాడు.
ఓం నమో వెంకటేశాయ.
ఈ యొక్క తిరుపతి యాత్ర ప్రతి నెల చేస్తున్న మా యొక్క మహబూబ్ నగర్ శ్రీధరన్న గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ఎంతోమందికి స్వామివారి దర్శన భాగ్యం కలిగిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేను కూడా పోయిన నెల నుంచి రెండో నెల నాది, మా జగదీష్ గారి నన్ను ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరం ఈ నెల కూడా స్వామివారిని దర్శించుకున్నా, పోయిన నెల దర్శించుకున్నా, ఈ నెల దర్శించుకున్నా. వీరు వీళ్ళ టీం చాలా బాగుంటుంది. ఎందుకంటే అందరూ సహాయ సహకారాలతో చిన్ననాటి స్నేహితులు వీళ్ళు ఎంతో వైభవంగా నవ్వుతూ ఆడుతూ పాడుతూ స్వామివారి దర్శనం చేసుకొని వస్తారు. ఈ యొక్క దర్శన భాగ్యం కలిగించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ వెంకటేశ్వర స్వామి కృప ప్రతి ఒక్కరికి ఉండాలని, ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలిగించాలని కోరుతూ thank you very much. Thank you. ధన్యవాదాలు.